పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా డీఎస్పీ కార్యాలయంలో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని 2 టౌన్ 3 టౌన్ సీఐల నేతృత్వంలో నిర్వహించారు. వెపన్స్ వాటి వినియోగం గురించి విద్యార్థులకు వివరించారు. అంతేకాకుండా శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు నిర్వహించే విధులు తదితర అంశాలను విద్యార్థులకు తెలిపారు. పోలీసుల అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని చేపట్టిన వారోత్సవాల్లో భాగంగా డీఎస్పీ కార్యాలయంలో ఓపెన్ హౌస్ ప్రోగ్రాంని సీఐలు, ఎస్ఐలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఒక్కొక్క వెపన్ గురించి, అది ఎలా పనిచేస్తుంది, దాని పేరు వంటివి వివరించారు. అంతేకాకుండా కమ్యూనికేషన్ ఏ విధంగా ఉంటుంది, అత్యవసర పరిస్థితుల్లో పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారు, వైర్లెస్ కమ్యూనికేషన్ ద్వారా ప్రమాదకర పరిస్థితులలో పోలీసులు విధి నిర్వహణ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పలు అంశాలను విద్యార్థులకు వివరించారు. ఇందుకు సహకరించిన ఏఆర్ టీంకు కృతజ్ఞతలు చెప్పారు. విద్యార్థులకు వివరించిన ఈ కార్యక్రమంలో సీఐలు రాములు నాయక్, ఎస్ సాంబశివరావు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే బుల్లెట్ యొక్క సైజ్ చాలా దగ్గర టార్గెట్. ఇప్పుడు మన ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఉంటారు కదా, వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ ఇది వాడతారు. ఓకే, ఫర్ ప్రొటెక్షన్, ఇది ప్రొటెక్షన్ కోసం బయటకు వస్తుంది. ఇప్పుడు మనము దీపావళికి ఏదో కింద రాలేసి విసిరేస్తాం కదా, నేనా టపాకాయ దీనికి టార్గెట్ ఉండదు, దీనికి ఏముంటుంది, పవర్ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా మన వాళ్ళు ఏం చేస్తామంటే ఈ వెపను ఈరోజు మన సబ్ డివిజన్ తరఫున మన డిఎస్ఆర్ ఆఫీస్ దగ్గర ఓపెన్ హౌస్ ఈ కమెమరేషన్ డే గురించి ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ హౌస్లో ఈ స్కూల్ పిల్లలందరికీ how to use weapon అంటే ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి, ఆయుధాలు ఏ విధంగా వాడవచ్చు, తర్వాత పోలీస్ స్టేషన్లో లాకప్లు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత కమ్యూనికేషన్ సిస్టము, దీని గురించి మొత్తానికి ఈ చిన్నపిల్లలందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ హౌస్ ద్వారా పిల్లలకి ఈ వెపన్ గురించి నాలెడ్జే కాకుండా కమ్యూనికేషన్ సిస్టము, తర్వాత అత్యవసర పరిస్థితుల్లో పోలీసు ఏ విధంగా రియాక్షన్ ఉంటుంది, ఇప్పుడు మన వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా సిస్టము, ఒకవేళ కమ్యూనికేషన్ బ్రేక్ అయినప్పుడు వైర్లెస్ కమ్యూనికేషన్ ద్వారా ఏ విధంగా కమ్యూనికేషన్ పెంచుకుంటారు అనేది పిల్లలందరికీ చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి ఇది కొత్త ప్రోగ్రామే కాదు, ఇయర్లీ ఇయర్లీ మన ఈ కమెమరేషన్ డే రోజు ఇది జరుపుకునే ప్రోగ్రామే.
ఇక్కడ ఈ పట్టణంలో ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థల నుంచి స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఓపెన్ హౌస్ కండక్ట్ చేసి మేము రెగ్యులర్ లైఫ్లో శాంతి భద్రతల పరిరక్షణ, అదేవిధంగా ప్రజల దానమాన ప్రాణాలను రక్షించడంలో ఏ అయితే కమ్యూనికేషన్ సిస్టమ్స్ మా దగ్గర ఉన్నాయో, ఏదైతే ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్ ఉన్నాయో ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాటి యూజెస్ తెలియజేయడం జరిగింది. ఎగ్జాంపుల్ ఏంటంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. చాలామంది పిల్లలకి అది ఐడియా లేదు, చాలామంది ప్రజలకు కూడా తెలియదు.
మీరు హౌస్ లాక్ చేసి ఏదైనా దూర ప్రాంతాలకు పోయేటప్పుడు మీరు మాకు సమాచారం ఇస్తే మా పోలీస్ ఆఫీసర్స్ వచ్చి అక్కడ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని దాన్ని ఆ సిస్టాన్ని మీ హౌస్లో ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అఫెండర్ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు అది సైరన్ మోగడం జరుగుతుంది. దాన్ని బట్టి మేము అఫెండర్ని క్యాచ్ చేసిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. చాలా సవర్ల బంగారాన్ని కూడా దాన్ని రీసెంట్ డేస్లో రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా వరదలు వచ్చినాయి, నిజంగానే సిస్టమ్ పనిచేయదు, సెల్ ఫోన్లు పనిచేయవు. మాకు కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంటుంది, దాని ద్వారా మేము మాట్లాడి ఎవరి లొకేషన్ ఎక్కడ ఉంది, మూమెంట్ ఏంది అవన్నీ మేము తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా మనందరికీ తెలిసిందంటే రొటీన్గా మా చేతుల్లో ఉండేటువంటి వెపన్స్ అన్నీ కూడా విద్యార్థులందరూ చూస్తూ ఉంటారు. వాటిని ఏమని పిలుస్తారు, వాటిని యూసేజ్ ఎలా చేస్తారు అనేది కూడా వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.